పాత క్రొత్తలో భాగంగా పాత దాన్ని అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు రఘురామకృష్ణరాజులు అయిపోయింది, పార్టీలు అయిపోయింది, లేకపోతే సంక్షేమ పథకాలు అయిపోయినాయి, రకరకాలు. అవన్నీ పెద్దగా ఎక్కట్లేదు జనంలో చర్చ.
హ్మ్.
అదే సక్రమంగా అయ్యి వీళ్ళ వైపు పాజిటివ్గా ఉంటే అసలు ఇంకొక ఎత్తు ఎందుకు వేయాలి, పీకేదాకా ఎందుకు వెళ్ళాలి?
హ్మ్. హ్మ్.
వాళ్ళకి బలం తగ్గింది ఎంత అంటే ఇద్దరు కలిస్తే ఎరగదీస్తారు అనుకున్నటువంటి స్టేజ్ నుంచి ఇద్దరు కలిసి కూడా ఆ టెంపో రావట్లా, కిక్ రావట్లా.
అవును. హ్మ్.
ఆ కిక్ కోసం పీకేని తీసుకొచ్చారు. ఇప్పుడు కొన్ని రోజులు చర్చ నడుస్తుంది కదా,
అంటే గెలుపు కోసం ఉన్న అవకాశాలని, సర్వశక్తుల్ని ఒడ్డడానికి రెడీ అయ్యారా చంద్రబాబు గారు? అందులో భాగంగానే ఈయన కూడా పిలిచారా?
తప్పేం లేదు అది. అదే కాకుండా ఇప్పుడు షర్మిల లెటర్ రాయడం కూడా అందులో భాగమే.
అదే. అదే.
ఇది షర్మిల రాయడం కూడా అక్కడ ఎవరి ఇప్పుడు ఏంటంటే ఆంధ్ర రాజకీయం రంజుగా నడుస్తోంది ఓ రకంగా చెప్పాలంటే.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
అన్నీ కొత్త కొత్త ఎత్తులు.
హ్మ్. హ్మ్.
పీకేకి ఇప్పుడు ప్రశాంత్ కిషోర్తో ఒక పక్క మాట్లాడుకుంటాం, మరోవైపు పవన్ కళ్యాణ్కి సీఎం ఇవ్వము, అట్లాగే డిప్యూటీ సీఎం కూడా చంద్రబాబు నాయుడు అనుకుంటే ఇస్తాడు అనేటువంటి పదం లోకేష్ మాట్లాడడం ఈ టైంలో ఎందుకు మాట్లాడాడు?
హ్మ్. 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 అవును.
అది కూడా వ్యూహం,
అంటే ఒకటి ప్రశాంత్ కిషోర్ టీడీపీకి చేసినా ఇంకో దాన్ని చేసినా ఒకటి ఉంది. గెలిచే పార్టీకి ప్రశాంత్ కిషోర్ సపోర్ట్ చేస్తారు అనేది కూడా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలిచే పార్టీగా ఆయన వచ్చాడని చెప్పి ప్రజలు చూడాలా? అలా చూసి కూడా కొంత ఓట్ బ్యాంక్ ఇంకా టీడీపీ గెలిచేస్తుంది ప్రశాంత్ కిషోర్ లాంటి వాడే వచ్చి వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటే అని కొంత ఓట్ బ్యాంక్ ఇటు వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా?
అది కూడా వాళ్ళ ఫీడ్బ్యాక్, వాళ్ళ కాళ్ళే సృష్టించే ఫీడ్బ్యాక్.
అంటే టీడీపీ ఓట్ బ్యాంక్ తప్ప కొత్తగా ఏం రాదా?
అది ఇప్పుడు సమాజ్వాదీ పార్టీకి ఇతను పనిచేశాడు ఉత్తరప్రదేశ్లో, యోగి ఆదిత్యనాథ్ గెలిచాడు అక్కడ.
ఉమ్, ఉమ్, అవును.
మరి అక్కడ గెలిపెట్టయింది.
ఉమ్,
తమిళనాడులో కమల్ హాసన్కి పనిచేశాడు.
అవును.
మరి ఫెయిల్యూర్లని పక్కన పెట్టి ఎప్పుడైనా నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదా, గెలిచి చూడు సమాజం నీకు పరిచయం అవుతుంది, ఓడి చూడు సమాజానికి నువ్వు పరిచయం అవుతుంది.
ఫెయిల్యూర్లు ఉన్నాయిలేండి. ఈయన అన్ని ఈయన సపోర్ట్ చేసిన అన్ని గెలవాలని ఏం లేదు. ఉమ్, అవును. నువ్వు సమాజానికి పరిచయం అవుతావు. ఉమ్,
ఇప్పుడు అది ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఆయన గెలుపునే లెక్కలు చెప్తారు.
ఉమ్.
ఇప్పుడు ఇదివరకు పవన్ కళ్యాణ్ గురించి ఆ అమ్మాయిలు
అంటే ఈయన వచ్చి కొత్తగా చంద్రబాబు సమాజానికి ఏం పరిచయం చేస్తారులేండి, ఆల్రెడీ పరిచయం అయిన వ్యక్తి.
ప్రశాంత్కి ఇప్పుడు ఓడుతున్నారు కాబట్టి సమాజాన్ని పరిచయం చేసుకుంటున్నారు అందరినీ.
ఇప్పుడు ఈయన అందరికీ పరిచయం అవుతున్నాడేమో, ప్రశాంత్ కిషోర్ అందరికీ పరిచయం అవుతున్నాడేమో.
అది అంతే, వీళ్ళందరూ ఓడే వాళ్ళందరికీ కూడా ప్రశాంత్ కిషోర్ని పరిచయం చేసుకుంటున్నారు.
పరిచయం. అవును. ఉమ్, ఉమ్,
తద్వారా ఆ కాన్సెప్ట్ ఇప్పుడు గెలవాలని కోరుకుంటున్నారు. అది ఒక రాయి వేయడమే, తప్పేం లేదు. అది వెళ్ళాలి.
ఉమ్, ఉమ్.
రాజకీయ పార్టీ అంటే చేతులు ఎత్తేసి కూర్చోకూడదు.
కానీ ఒకటి టీడీపీ ఇన్ని నిర్ణయాలు తీసుకుంటుంటే, ఎంతమందిని కలుపుకుంటుంటే టీడీపీకి వ్యూహకర్తల అవసరమా, లేదంటే టీడీపీ వ్యూహాలు వేయడంలో ఈ 2000